మూషిక వాహన రారా ముద్దుల గణపతి రారా. మూషిక వాహన రారా ముద్దుల గణపతి రారా. ముందుగా పూజలు అందయ్యా, విఘ్నాలను తొలగించవయ్యా. ముందుగా పూజలు నీకయ్యా, విఘ్నాలను తొలగించవయ్యా. మూషిక వాహన రారా ముద్దుల గణపతి రారా. మూషిక వాహన రారా ముద్దుల గణపతి రారా. వరములనిచ్చే శంభు కుమారుడా, మా శరణాలే అందగరావయ్యా. వరములనిచ్చే శంభు కుమారుడా, మా శరణాలే అందగరావయ్యా. ప్రథమ పూజలు నీకే చేసితిమయ్యా, భువిపై మా సేవలు అందయ్యా. ప్రథమ పూజలు నీకే చేసితిమయ్యా, భువిపై మా సేవలు అందయ్యా. మూషిక వాహన రారా ముద్దుల గణపతి రారా. మూషిక వాహన రారా ముద్దుల గణపతి రారా. ముందుగా పూజలు నీకయ్యా, విఘ్నాలను తొలగించవయ్యా. ఎలుక వాహనమెక్కి ఊరేగుతురారా, కుడుములు ఉండ్రాళ్ళు ఆరగించరా. ఎలుక వాహనమెక్కి ఊరేగుతురారా, కుడుములు ఉండ్రాళ్ళు ఆరగించరా. పార్వతమ్మకు ముద్దుల తనయుడివి, విఘ్నాలు తొలగించు విఘ్నేశ్వరుడవి. పార్వతమ్మకు ముద్దుల తనయుడివి, విఘ్నాలను తొలగించు విఘ్నేశ్వరుడవి. మూషిక వాహన రారా ముద్దుల గణపతి రారా. మూషిక వాహన రారా ముద్దుల గణపతి రారా. ముందుగా పూజలు నీకయ్యా, విఘ్నాలను తొలగించవయ్యా. ముందుగా పూజలు అందయ్యా, విఘ్నాలను తొలగించవయ్యా. మూషిక వాహన రారా ముద్దుల గణపతి రారా. మూషిక వాహన రారా ముద్దుల గణపతి రారా. ముద్దుల గణపతి రారా.